హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు బాగున్నావా? నేను సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్తున్నాం. మన డెస్టినేషన్ ఏంటో తెలుసా? నిజామాబాద్. అవును, తెలంగాణలోని ఈ అద్భుతమైన నగరం మనల్ని తన చారిత్రక కోటలు, పురాతన ఆలయాలు మరియు సహజ సౌందర్యంతో ఆహ్వానిస్తోంది. నిజామాబాద్ అంటే కేవలం ఒక నగరం కాదు, ఇది చరిత్ర, సంస్కృతి మరియు సహజ సౌందర్యం యొక్క సమ్మేళనం. ఈ వీడియోలో మనం నిజామాబాద్ కోట, పోచారం జలాశయం మరియు తెలంగాణ ఖజురహోగా పిలవబడే డిచ్పల్లి రామాలయం గురించి వివరంగా తెలుసుకుంటాం. సో రెడీగా ఉన్నారా? అయితే బెల్ట్లు కట్టుకోండి, మనం ఈ యాత్రను స్టార్ట్ చేద్దాం. నిజామాబాద్ ఒక చిన్న పరిచయం. ఫ్రెండ్స్, నిజామాబాద్ తెలంగాణలోని ఒక ముఖ్యమైన నగరం. ఇది చారిత్రకంగా, సాంస్కృతికంగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. నిజామాబాద్ పేరు వెనుక కూడా ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. ఈ నగరం నిజాం రాజవంశం పాలనలో ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉండేది. నిజాముల్ ముల్క్ అనే పేరు నుండి ఈ నగరం పేరు వచ్చిందని చెబుతారు. నిజామాబాద్లో మీరు చరిత్రను, సంస్కృతిని మరియు సహజ సౌందర్యాన్ని ఒకే చోట చూడవచ్చు. ఇక్కడి పురాతన ఆలయాలు, గంభీరమైన కోటలు మరియు పచ్చని జలాశయాలు ప్రతి పర్యాటకుడిని ఆకర్షిస్తాయి. సో ఈరోజు మనం నిజామాబాద్లోని మూడు ముఖ్యమైన ప్రదేశాలను సందర్శిస్తాం: నిజామాబాద్ కోట, పోచారం జలాశయం మరియు డిచ్పల్లి రామాలయం. నిజామాబాద్ కోట చరిత్ర ఒడిలో ఒక యాత్ర. మొదటగా మనం వెళ్తున్నాం నిజామాబాద్ కోటకి. ఈ కోట నిజామాబాద్ నగరంలోని ఒక గొప్ప చారిత్రక స్మారకం. ఈ కోటను 10వ శతాబ్దంలో రాష్ట్రకూట రాజులు నిర్మించారని చెబుతారు. అవును ఫ్రెండ్స్, ఈ కోటకి 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉంది. కోట ఎత్తైన కొండపై ఉంది. ఇది నగరానికి ఒక అద్భుతమైన వీక్షణను అందిస్తుంది. కోటలోకి అడుగుపెట్టగానే మీరు చరిత్ర యొక్క గొప్పతనాన్ని ఫీల్ అవుతారు. ఈ కోట గోడలు, బురుజులు మరియు గేట్లు రాష్ట్రకూట రాజుల స్థాపత్య కళను ప్రతిబింబిస్తాయి. కోటలోని ప్రధాన ఆకర్షణ ఏంటంటే దాని గంభీరమైన నిర్మాణం. ఇక్కడ నుండి మీరు నిజామాబాద్ నగరం యొక్క పరిపూర్ణ వీక్షణను చూడవచ్చు. సూర్యాస్తమయ సమయంలో ఈ కోట నుండి చూసే దృశ్యం నిజంగా మరపురానిది. ఫోటోగ్రఫీ లవర్స్కి ఇది ఒక హెవెన్ అని చెప్పొచ్చు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ కోటలో ఒక రహస్య సొరంగం ఉందని స్థానికులు చెబుతారు. ఈ సొరంగం రాజులు యుద్ధ సమయంలో రహస్యంగా బయటకు వెళ్లడానికి ఉపయోగించేవారని అంటారు. ఇలాంటి కథలు ఈ కోటకి మరింత ఆకర్షణను జోడిస్తాయి. ఫ్రెండ్స్, మీరు నిజామాబాద్ కోటను సందర్శించినప్పుడు మీ కెమెరాను మర్చిపోవద్దు. ఇక్కడి సూర్యాస్తమయ దృశ్యాలు, చారిత్రక గోడలు మరియు నగరం యొక్క పనోరమిక్ వీక్షణ మీ యాత్రను మరపురానిదిగా చేస్తాయి. పోచారం జలాశయం సహజ సౌందర్యం యొక్క ఒడి. ఇప్పుడు మనం వెళ్తున్నాం పోచారం జలాశయానికి. నిజామాబాద్ నగరం నుండి కొంచెం దూరంలో ఉన్న ఈ జలాశయం సహజ సౌందర్యం యొక్క ఒక అద్భుతమైన ఉదాహరణ.
ఈ జలాశయం చుట్టూ ఉన్న పచ్చని అడవులు, పక్షుల కెలకెల శబ్దాలు మరియు శాంతమైన నీటి ఉపరితలం మిమ్మల్ని ప్రకృతి ఒడిలోకి ఆహ్వానిస్తాయి. పోచారం జలాశయం 1913లో నిర్మించబడింది మరియు ఇది నిజాం పాలనలోని ఒక ముఖ్యమైన నీటిపారుదల ప్రాజెక్ట్. ఈ జలాశయం గోదావరి నది యొక్క ఉపనది అయిన మంజీరా నదిపై నిర్మించబడింది. ఈ ప్రాంతం పోచారం వన్యప్రాణి సంరక్షణ కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు బోటింగ్ను ఎంజాయ్ చేయవచ్చు. బోట్లో కూర్చుని జలాశయం చుట్టూ ఉన్న అడవులను, ఆకాశంలో ఎగిరే పక్షులను చూస్తూ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. ఇక్కడ మీరు హెరాన్లు, కింగ్ఫిషర్లు మరియు ఇతర అరుదైన పక్షులను చూడవచ్చు. బర్డ్ వాచింగ్ లవర్స్కి ఈ ప్రదేశం ఒక స్వర్గం. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, పోచారం జలాశయం చుట్టూ ఉన్న అడవుల్లో జింకలు, నీల్గాయలు మరియు ఇతర వన్యప్రాణులను కూడా చూడవచ్చు. సాయంత్రం సమయంలో ఈ జలాశయం దగ్గర కూర్చుని సూర్యాస్తమయ దృశ్యాన్ని చూడటం ఒక అద్భుతమైన అనుభవం. ఫ్రెండ్స్, మీరు నిజామాబాద్కి వచ్చినప్పుడు పోచారం జలాశయాన్ని తప్పక సందర్శించండి. ఇక్కడి ప్రశాంతమైన వాతావరణం మీ మనసును రిఫ్రెష్ చేస్తుంది. డిచ్పల్లి రామాలయం, తెలంగాణ ఖజురహో. ఇప్పుడు మనం చేరుకున్నాం నిజామాబాద్లోని మరో అద్భుతమైన ప్రదేశానికి, డిచ్పల్లి రామాలయం. ఈ ఆలయాన్ని తెలంగాణ ఖజురహో అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? దీని అద్భుతమైన శిల్పకళ మరియు నిర్మాణ శైలి ఖజురహో ఆలయాలను పోలి ఉంటాయి. డిచ్పల్లి రామాలయం 14వ శతాబ్దంలో నిర్మించబడిందని చెబుతారు. ఈ ఆలయం శ్రీరామచంద్రుడికి అంకితం చేయబడింది. ఆలయం యొక్క గోడలపై ఉన్న శిల్పాలు, స్తంభాలపై ఉన్న కళాత్మకమైన నక్షత్ర ఆకారాలు మరియు గర్భగుడి యొక్క నిర్మాణం ఈ ఆలయాన్ని ఒక సాంస్కృతిక రత్నంగా చేస్తాయి. ఆలయం లోపలి భాగంలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు మరియు హనుమంతుడి విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు చాలా అందంగా చెక్కబడ్డాయి మరియు ఆలయం యొక్క శాంతమైన వాతావరణం భక్తులను ఆకర్షిస్తుంది. ఇక్కడ రామనవమి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి మరియు ఈ సమయంలో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఆలయం యొక్క బయటి భాగంలో ఉన్న శిల్పాలు రామాయణం యొక్క వివిధ ఘట్టాలను చిత్రిస్తాయి. ఈ శిల్పాలను చూస్తే మీరు రామాయణ కథలో లీనమైపోతారు. ఫోటోగ్రఫీ ఔత్సాహికులకు ఈ ఆలయం ఒక గొప్ప అవకాశం. ఫ్రెండ్స్, డిచ్పల్లి రామాలయం సందర్శన మీ ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ఆసక్తులను తీరుస్తుంది. ఈ ఆలయం యొక్క శిల్పకళ మరియు చరిత్ర మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. నిజామాబాద్ని ఎందుకు సందర్శించాలి? ఫ్రెండ్స్, నిజామాబాద్ ఒక సంపూర్ణ పర్యాటక గమ్యస్థానం. ఇక్కడ చరిత్ర, సంస్కృతి మరియు సహజ సౌందర్యం ఒకే చోట కలుస్తాయి. మీరు చరిత్ర ప్రేమికులైతే నిజామాబాద్ కోట మీకు ఒక అద్భుతమైన అనుభవాన్ని అందిస్తుంది. ప్రకృతి ఔత్సాహికులైతే పోచారం జలాశయం మీకు శాంతిని ఇస్తుంది. ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్నవారికి డిచ్పల్లి రామాలయం ఒక గొప్ప గమ్యస్థానం. ఇంకా నిజామాబాద్లో స్థానిక వంటకాలను ఆస్వాదించడం మర్చిపోవద్దు. ఇక్కడి బిర్యానీ, హలీం మరియు స్థానిక స్వీట్స్ మీ రుచి మొగ్గలను ఆనందపరుస్తాయి.
అబ్బా ఫ్రెండ్స్, ఈ నిజామాబాద్ యాత్ర మీకు నచ్చిందా? నిజామాబాద్ కోట యొక్క చారిత్రక గొప్పతనం, పోచారం జలాశయం యొక్క సహజ సౌందర్యం మరియు డిచ్పల్లి రామాలయం యొక్క ఆధ్యాత్మిక వాతావరణం, ఈ మూడు ప్రదేశాలు నిజామాబాద్ని ఒక అద్భుతమైన గమ్యస్థానంగా చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. కామెంట్స్లో మీ ఆలోచనలను తెలియజేయండి. మీరు నిజామాబాద్ని సందర్శించారా? లేదా ఈ ప్రదేశాల గురించి మీకు ఏదైనా ఆసక్తికరమైన కథ తెలుసా? కామెంట్స్లో రాయండి. చదవడానికి నాకు చాలా ఇష్టం. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, మరో అద్భుతమైన యాత్రలో. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.